పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మానవత్వం పరిమళించిన మంచి మనిషి. ఎంత గొప్పవాడంటే చాలా గొప్పవాడు అని చెప్పడానికి మాత్రమే మనకు చేతనవుతుంది. చిన్నప్పటి నుంచి ఆయన 17వ సంవత్సరం నుంచి నేను చూస్తున్నటువంటి వ్యక్తిగా నాకు తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో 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 చెయ్యాలి అనేటువంటి తపనతోటి
ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సమాజానికి ఏదో ఉపయోగపడాలి, I want to do something for the society sir అని చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎదురు లేకుండా తనంతట తాను తను వేసుకున్నటువంటి బాటలో నడుస్తూ వెళ్ళాడు తప్ప ఎవరి బాటలో నడిచి వెళ్ళలేదు పవన్ కళ్యాణ్. Mind it.
Pawan Kalyan గారు మొట్టమొదట సినిమాల్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తను అనుకున్నది సాధించాడని, తన బాటలో తానే నడిచాడని, ఎవరి బాటలోనూ కూడా తాను నడవలేదని, 17 సంవత్సరాల వయసులో ఏం చేయాలనుకున్నాడో అదే ఇప్పుడు చేశారని చాలా గొప్పగా పవన్ కళ్యాణ్ గారిని ప్రశంసించారు బ్రహ్మానందం గారు. పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడని కొనియాడారు. బ్రహ్మానందం గారి మాటలకు పవన్ కళ్యాణ్తో పాటు పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.